Welcome to GANI STUDiES. మన గని స్టడీస్ నుంచి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ఒక మంచి టెస్ట్ సిరీస్ అనేది అప్డేట్ వర్షన్లో తీసుకురావటం అనేది జరుగుతూ ఉన్నది. అంటే టుమారో నుంచి, so tomorrow evening seven P M కంతా మన టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభమవుతున్న విషయాన్ని మనం చెప్పవచ్చు. ఒక అంశం, ఈ టెస్ట్ సిరీస్లో మొత్తం సోషల్ ఆస్పిరెంట్స్కి నేను చెప్తున్నాను, కంటెంట్ బిట్సే ఉంటాయి. సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది, సరైన జత ఏది, సరికాని జత ఏది, మరియు జతపరుచుము, ఇలాంటి అంశంతో అప్డేట్ వర్షన్లో నేను వస్తున్నాను. ఎందుకంటే నాకున్నటువంటి సబ్జెక్ట్ మీద ఉన్న అనుభవం రెండు వేల ఏడు నుంచి స్టిల్ కాంపిటీషన్ ఓరియంటెడ్లోనే పాఠాలను బోధిస్తూ ఉన్నాను. అనేక మంది విద్యార్థులు ఉద్యోగులుగా తయారు చేసినటువంటి చేయలు ఇవి. Right, okay. మీకోసం, చాలామంది అభ్యర్థుల కోసం నేను ఒక చిన్న విధానానికి వచ్చాను. ఏంటనంటే, ఓకేనా, రైట్. సో ఏంటి విధానం అంటే, రేపు అంటే సీఎం గారు, ఓకేనా, డా అంటే పత్రాలు ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది. అంటే తెలిసిందే కదా మనకు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ రోజు వరకు అంటే టుమారో నుంచి ఈ ఆఫర్ అనేది ఎంటర్ అవుతుంది. ఇరవై తారీఖు వరకు, ఓకేనా, ఈ ఆఫర్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మనము ఈ టెస్ట్ సిరీస్ అనేది ఇవ్వబడుతుంది. ఇంకొకటి గమనించాల్సిన అంశం ఏదైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి టెట్ కమ్ డిఎస్సి వరకు ఇదే ఆఫర్, ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎప్పుడు వరకు ఉంటుందనంటే రేపటి నుంచి ప్రారంభమయ్యి ఎప్పుడు వరకు అనంటే ఈ నెల ఇరవై తేదీ వరకు మాత్రమే ఈ ఆఫర్. తర్వాత ఇదే టెస్ట్ సిరీస్ అనేది ఎంతకు వెళ్ళిపోతుందనంటే, ఓకేనా, సో వన్ నైన్ అండ్ నైన్కి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్ కలిగినటువంటి అభ్యర్థులు, నేను ఒకటే ఒక ఇన్ఫార్మ్ చేసుకొని చేస్తున్నాను, మీకే అర్థమవుతుంది తర్వాత మన ప్రశ్న లెక్క సరళ చూడగానే. ఇంకొకటి కూడా చెప్తున్నాను, సోషల్ సోషల్ సబ్జెక్ట్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మీరు ఈ అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా, వాళ్ళు ఇమ్మీడియట్లీగా మీరు చేయాల్సినటువంటి ఒకే ఒక పని ఏంటంటే గని జిఏఎన్ఐ GANI STUDiES S T U D I E S GANI STUDiES అనే యాప్ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఫోన్పేలోనే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అది ఆటోమేటిక్గా ఆ ఫోల్డర్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ చేయటం అనేది జరుగుతూ ఉంది.
ఇది గుర్తించాలి. బిట్స్ ఏ రేంజ్లో ఉంటాయని అంటే నేను చెప్తున్నాను కదా, కంటిన్యూ ఎలా ఉంటుంది. సపోజ్ మనము ఒక అంశం తీసుకున్నాం. ఏ అంశం అంటే కాకతీయ సామ్రాజ్యం తీసుకున్నాం. కాకతీయ సామ్రాజ్యం అని తీసుకున్నట్లయితే ఈ బిట్స్ ఎలా ఉంటుందో చూడండి, ఒకసారి కంటెంట్ చూద్దాం. కాకతీయ సామ్రాజ్యంలో మనం కొన్ని కీలకమైన అంశాలు మనం చూద్దాం. కాకతీయ సామ్రాజ్యం అన్నాం కదా, కాకతీయ సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు అని అంటారు. అదేవిధంగా ఈ కాకతీయ సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు అని అంటారు. తెలిసింది కదా, కాకతీయ సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు అని అంటే మనకు గణపతి దేవుడు అని విషయం అని చెప్తాం. మరి అదేవిధంగా కాకతీయ సామ్రాజ్యంలో ఓకేనా పరిపాలించిన శ్రీమూర్తి ఎవరు అంటారు? తెలిసిందే మనకు, రుద్రమాదేవి. అంటే ఫస్ట్ వీళ్ళ యొక్క రాజధాని ఏది? హనుమకొండ. తర్వాత వీళ్ళ యొక్క రాజధాని ఎక్కడికి మార్చారు? ఓరుగల్లుకు మార్చడం అనేది జరిగింది. ఓరుగల్లు కోటను అభివృద్ధి చేసినటువంటి కాకతీయ సామ్రాజ్య చక్రవర్తి ఎవరు అని అంటే ఎవరు మనకి ఎవరు అని చెప్తాం? గణపతి దేవుడు అని చెప్తాం. మరి హనుమకొండ నుంచి ఓరుగల్లుకి రాజధాని మార్చిన వాడు ఎవరు అని అంటారు? రుద్రదేవుడు అనే విషయం అని చెప్తాం. ఇది కంటెంట్ అయితే దీని నుంచి మనకు ఎలాంటి బిట్లు రావచ్చు అని అంటే కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి సరికాని వాక్యం ఏది అని అంటాడు. అప్పుడు ఆప్షన్లో ఏం పెట్టుంటాడు అని అంటే కాకతీయ సామ్రాజ్యంలో గొప్పవాడు గణపతి దేవుడు అంటాడు. కాకతీయ సామ్రాజ్యం యొక్క మొదటి రాజధాని హనుమకొండ. కాకతీయ సామ్రాజ్యం యొక్క చిట్ట చివరి రాజధాని ఓరుగల్లు. అదేవిధంగా అదేవిధంగా చివరి కాకతీయ సామ్రాజ్యానికి చిట్ట చివరి పాలకుడు ఎవరు? రెండవ ప్రతాపరుద్రుడు. ఇది మళ్ళీ కింద ఆప్షన్ ఏమంటాడు? ఏలో ఏం పెట్టుంటాడు? ఏబి సరైనదా, బిలో ఏసి సరైనదా, డిలో ఏబిసిడి సరైనదా, డిలో మాట సో ఏబి సరైనదా అని అంటాడు. అంటే మనకు ఆ కంటెంట్ అంటే ఆ కంటెంట్కి సంబంధించి ఏమన్నాడు? ఈ క్రింది వాళ్ళు కాకతీయ సామ్రాజ్యం సంబంధించి ఈ క్రింది వాళ్ళు సరికాని వాక్యం ఏదని అంటాడు. సరికాని ఆ వాక్యం ఏది మనం ఆడ వెతుక్కోవాలి. కాబట్టి ఇది కంటెంట్ బిట్. సరైనదేది, సరికానిదేది, జతపరచుము, ఓకేనా, సరికాని జతేది, సరైన జతేది, ఇలాంటి ప్రశ్నలతో అప్డేట్ వర్షన్లో నేను మీ ముందుకి రావటం అనేది జరుగుతూ ఉన్నది. కనుక ఇది గుర్తించాలి. క్వశ్చన్ పేపర్ చూడండి. క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మీరే మీకు అర్థమవుతుంది, ఎస్ ఇది మొన్న రీసెంట్గా ఇచ్చిన స్టైల్లో ఉన్నది అనే విషయం చెప్తారు.
ఓకే, ఎస్పెషలీ సోషల్ వాళ్ళు ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ ఫోల్డర్ మీద తగ్గించండి సార్ అని అంటే, డిస్కౌంట్ చేయండి సార్ అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెయ్యను. నాకు ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళే నాకు సీరియస్ యాస్పిరెంట్స్ అని చెప్పి నేను అనుకుంటాను. వాళ్ళ దగ్గర టెట్లో నా టార్గెట్ ఏంటని అంటే, టెట్లో నా టార్గెట్ అని అంటే ఓకేనా, చూడండి వన్ థర్టీ ప్లస్ నా టార్గెట్ తెప్పించాలి వీళ్ళకాడ. ఓకేనా? అదేవిధంగా డిఎస్సిలో అంటే డిఎస్సిలో ఎనభై మార్కులు కదా మనకు. ఓకేనా? ఈ ఎనభై మార్కుల్లో మనము మ్యాక్సిమం మార్క్స్ ఓకేనా సెవెంటీ ప్లస్ మార్క్స్ మన target, seventy plus marks target ప్రతిరోజు. అంటే ఇక్కడ నువ్వు తెచ్చుకున్న మార్కులు ప్లస్ ఈ మార్కులు కలుపుకుంటే నువ్వు ఎట్లా ఉండాలి, ఎంతలో ఉండాలంటే ఎయిటీ ఫైవ్ ప్లస్లో ఉండాలి. ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో ఎయిటీ ఫైవ్ ప్లస్లో ఉండాలి. మనం చూసాం కదా ఎంత ఘోరంగా దెబ్బతిన్నారు. ఎయిటీ ఫైవ్ ప్లస్లో ఉండాలి, ఇది టార్గెట్. నేను చేసే విధానం ఎలా ఉంటుందంటే ప్రతిరోజు యాభై మార్కులకి అప్డేట్ వర్షన్లో నేను చెప్తాను, కంటెంట్ బిట్ల వర్షన్లో ప్రతిరోజు ఎగ్జామ్ నిర్వహిస్తాను. ఒక అంశం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేనే లైవ్లోకి వస్తాను. లైవ్లోకి వచ్చి ఎక్కడికైనా హిస్టరీ, ఈరోజు హిస్టరీ ఎగ్జామ్ జరిగితే హిస్టరీకి సంబంధించిన ఏ అంశం మీద నేను డిస్కషన్ చేస్తాను. ఎకానమీ అయితే ఎకానమీ మీద, పాలిటీ అయితే పాలిటీ అంటే సివిక్స్ అంటారు మీరు, సివిక్స్ మీద. అదేవిధంగా జాగ్రఫీ అయితే జాగ్రఫీ, అంటే మెథడ్స్ అయితే మెథడ్స్. వీటిలన్నిటిపైన నేను మీకు కీని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను విత్ లైవ్లోనే. ఓకే, అందులో మీరు ఏదన్నా డౌట్స్ ఉంటే అక్కడ మీరు అడగచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీ డౌట్లు నేను క్లారిఫికేషన్ చేస్తాను. మీ టార్గెట్ ఏంది? చదవటము. సో రైట్, ఓకేనా? ఈ స్కోర్ సాధించండి. అదేవిధంగా డిఎస్సిలో ఈ స్కోర్ తీసుకురావటం అనేది మన లక్ష్యం. కాబట్టి చెత్త చెదారము మనకు అవసరం లేదు. మనకి ఏం మాట్లాడాలా, సబ్జెక్టే మాట్లాడాలి. Okay right. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మనము నీట్గా క్లారిటీగా మనం కులంకుశంగా మనము ముందుకెళ్దాం. మళ్ళీ చెప్తున్నాను, రైట్, ఓకేనా? సో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రేపుడు రేపు నుంచి ఏడు గంటల నుంచి అంటే ఈవినింగ్ ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఇరవయో తారీఖు వరకు ఈ ఆఫర్ అనేది నడుస్తుంది. ఎప్పుడు వరకు అంటే మీకు టెట్ ప్లస్ డిఎస్సి ఎగ్జామ్ అయిపోయేంత వరకు. సో టెట్ ఎప్పుడు అయిపోతుంది? నవంబర్లో అయిపోతుంది. డిఎస్సి ఎప్పుడు ఇప్పుడు అయిపోతుంది. సో మ్యాక్సిమం వాళ్ళు మార్చి ఏప్రిల్ కంతా ఫినిష్ చేయాలంటున్నారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కంతా మిమ్మల్ని టీచర్ పోస్టులోకి పంపించాలని చెప్పేసి అంటారు. అప్పుడు వరకు ఈ ఆఫర్ అనేది నడుస్తుంది. ప్రతిరోజు ఎగ్జామ్ పోతూనే ఉంటుంది. నేను ఏమంటానంటే రైట్, ఓకేనా, ఒక్కొక్క ఎగ్జామ్లో ఒక్కొక్క రోజు జరిగే ఎగ్జామ్లో నా టార్గెట్ ప్రకారము ఓకేనా రెండు మార్కులు రావాలి లేదా త్రీ మార్క్స్, ఇది నా టార్గెట్.
వచ్చిందంటే ఇప్పుడు మనకు టెట్టకున్న సమయము ఎన్ని ఎన్ని రోజులు ఉన్నది? సిక్స్టీ డేస్, అరవై రోజులు ఉన్నది. అరవై రోజులు ఉన్నదంటే రోజుకి, రైట్ ఓకేనా, రోజుకి రెండు మార్కులు అంటే ఎన్ని మార్కులు సాధించినట్లు? వన్ ట్వంటీ మార్క్స్ సాధించినట్లు. ఇంకొంత కష్టపడ్డామంటే ఇంకొంత కష్టపడి కాల్ మార్కు ఇంకొక అంటే రెండు కాల్ మార్కు అని సాధించినట్టయితే మనం అనుకున్న టార్గెట్ మనం సాధిస్తాం కదా. రోజుకి రెండు మార్కులు సాధించలేమా? ఈజీగా సాధిస్తాం, మీరు ఇబ్బంది పడద్దు. సోషల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్రతిరోజు ఆ ఎగ్జామ్ మీద నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు మీకు నీట్గా అర్థమైపోతుంది. ప్రతిరోజు నేను తీసుకున్నాను. సపోజ్ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ ఎకా ఎకానమీలు అనుకుందాం. ఎకానమీలు అనుకున్నప్పుడు